వైసీపీ కంటిన బురద అంతా ఇంత కాదు. ఆ బురదను పూర్తిగా పోగొట్టుకుంటేనే రాజకీయంగా ఆ పార్టీకి భవిష్యత్తు. వైసీపీ అంటే బూతుల పార్టీ అనే బలమైన నెగిటివ్ అభిప్రాయాన్ని ప్రత్యర్థులు వేయగలిగారు. ఇందుకు వైసీపీలోని కొందరు నోటి దూల కూడా బాగా కలిసి వచ్చింది. అమ్మ అంటే నీ అమ్మ అని వైసీపీ తిట్టిందని జనాన్ని నమ్మించగలిగే బలమైన మీడియా వ్యవస్థ టీడీపీ సొంతం. ఇదంతా తెలిసిన తర్వాత కూడా వైసీపీ నిర్లక్ష్యంగా వ్యవహరించింది. వైసీపీలో కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు తాడేపల్లి కార్యాలయానికి ఏమాత్రం సమన్వయం ఉండదు. ఇప్పటికీ ఆ పార్టీలో ఇదే పందా కొనసాగుతుంది. వైసీపీతో సంబంధం లేని కూడా తమను తామే లీడర్లుగా ప్రకటించుకొని వైసీపీ విధానాలపై మాట్లాడుతుంటారు. పోనీ ఆ మాటలు ఏమన్నా పద్ధతిగా సంస్కారవంతంగా ఉంటాయంటే అబ్బే అసలే ఉండదు. అదే నోటి దూల. ఇప్పుడేదో ఎవరితోనో తమకు సంబంధం లేదని వైసీపీ అధికారికంగా ప్రకటించింది. మంచిదే. అంతటితో వైసీపీ కడిగిన ముత్యమైపోతుందని ఆ పార్టీ నాయకులు అనుకుంటే పొరపాటే. వైసీపీ హయాంలో నామినేటెడ్ పోస్టులు దక్కించుకున్న నాయకుల్లో కేవలం సోషల్ మీడియాలోను ఇతర వేదికలపై ప్రత్యర్థులను తిట్టిన వాళ్ళే ఎక్కువ అని గుర్తుంచుకోవాలి. ఇందులో మహిళా నాయకులు కూడా ఉన్నారు. వైసీపీ హయాంలో మంచి పదవులు పొంది ఇప్పుడు ఎక్కడున్నారో కూడా కూటమి ప్రభుత్వానికి తెలియకుండా తలదాచుకున్న వైసీపీ పురుష మహిళా నాయకులు ఎవరో సొంత పార్టీ వారే గుర్తించాలి. వారి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. కనీసం కుటుంబ సభ్యుల్ని కూడా ప్రభావితం చేయలేని వ్యక్తులు కూడా అప్పట్లో గొప్ప నాయకులుగా అయిపోయి గొప్ప పదవులు అనుభవించారు. నాడు టీడీపీ జనసేన నాయకులపై ఇష్టానుసారంగా నోరు పారేసుకున్న వాళ్ళంతా నేడు అడ్రస్ లేకుండా పోయారు. కానీ అప్పట్లో వాళ్ళ నోటి దురదతో రాజకీయంగా వైసీపీ తీవ్రంగా నష్టపోయింది. అధికారం పోవటం, గతంలో తమ తిట్లతో జైలు పాలవ్వాల్సి వస్తుందేమో అని ఎక్కడికక్కడ జంప్ అయిపోయారు. కొందరు మాత్రం కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసి జైలుకి పంపించింది. ఇప్పుడు వాళ్ళంతా ఎంతో బుద్ధిగా సోషల్ మీడియాకు దూరంగా ఉంటున్నారు. కానీ రానున్న రోజుల్లో వైసీపీ బూత్ నాయకులు మళ్ళీ యాక్టివ్ అవుతారు. ఎన్నికలకు ఏడాది ఏడాదిన్నర ముందో రాజకీయంగా హడావిడి చేస్తారు. వైసీపీ అధికారంలోకి వస్తే మళ్ళీ వాళ్ళదే పెత్తనం. ఇప్పుడు అదే ఒకరిద్దరితో తమకు సంబంధం ప్రకటించినంత మాత్రాన వైసీపీ శుద్ధపు సైడ్ కాదని అర్థం చేసుకోవాలి. ఇంకా చాలామంది పురుష మహిళ నోటి దూల నేతలు ఉన్నారు. ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం కేసులు పెడుతుందనే భయంతో వాళ్ళు దాక్కున్నారు. అలాంటి వాళ్ళందరినీ దూరం పెట్టడంతో పాటు కాస్త పద్ధతిగా మాట్లాడే వాళ్ళని దగ్గర చేసుకొని పద్ధతిగా ఉన్న వాళ్ళని పెట్టుకోవాలి. అప్పుడే వైసీపీపై రాజకీయంగా గౌరవం పెరుగుతుంది. ప్రస్తుతం వైసీపీ అధికార ప్రతినిధుల్లో కొందరి తీరు ఆ పార్టీకి నష్టం తెచ్చేలా ఉంది. వైసీపీకి ఎలాంటి వాళ్ళకి అధికార ప్రతినిధులు అనే ప్రశ్నలు వస్తున్నాయి. కాస్త పద్ధతిగా విధానపరంగా మాట్లాడే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందని అభిప్రాయం కలుగుతుంది. మరి ఆ దిశగా వైసీపీ పెద్దలు ఆలోచిస్తారో చూడాలి.